Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరంలో చేసిన అభివృద్ధి, నీతివంతమైన పాలన చూసి మరోసారి తనను శాసనసభ్యునిగా ఎన్నుకోవాలని కోలగట్ల వీరభద్రస్వామి ప్రజలను కోరారు. ఈ రోజు ఐదవ డివిజన్ బాబామెట్లోని ద్వారకా నగర్ నుండి ప్రారంభించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ప్రజలకు అందుతున్న సంక్షేమాన్ని గుర్తు చేస్తూ ఓటర్లను అభ్యర్థించారు. ద్వారకా నగర్ ప్రాంతానికి చేరుకున్న కోలగట్లకు స్థానిక నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. డప్పు వాయిద్యాలతో సాదరంగా ఆహ్వానించారు. పూలవర్షాన్ని కురిపించారు. మహిళలు మంగళహారతులిచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన కోలగట్ల అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమం, నగరంలో తాను చేసిన అభివృద్ధి అందుబాటులో ఉండడం చూసి అవినీతి లేకుండా పాలన సాగించడం, కరోనా సమయంలో చేసిన సేవలను గుర్తించి మరోసారి శాసనసభ్యుడిగా తనను గెలిపించాలని ప్రజలను కోరామన్నారు.
డివిజన్ సంబంధించి బాబామెట్లో గల ద్వారకానగర్ ప్రాంతంలో ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ గారిని గెలిపించండి, అలానే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయండి అని కోరుతుంటే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాకు మద్దతు తెలపటం చాలా సంతోషంగా ఆనందంగా ఉందని. అయితే ఈరోజు ఓట్ల కోసం తిరుగుతుంటే మాకు ఈ ప్రాంతాలన్నీ అనేక సార్లు పర్యటన చేయడం, రోడ్లు డ్రైన్స్ వేయడానికి శంకుస్థాపనకు, అవి పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవ ప్రారంభోత్సవాలకు రావటం కొత్తగా అనిపించట్లే. ఈరోజు ప్రత్యేకంగా ఓట్ల కోసం వచ్చాం ఈ ప్రాంతానికి అనిపించట్లే. సుమారుగా ఈ బుడా కాలనీ పాతిక ముప్పై సార్లు వచ్చి ఉంటాను ఈ ఐదు సంవత్సరాల కాలంలో, నాలుగు సంవత్సరాలు పది నెలల కాలంలో. ప్రజలు కూడా వస్తుంటే మాకు ఇంకా ఏ శంకుస్థాపనకు వచ్చామో ఏ ప్రారంభోత్సవంకి వచ్చామో అన్నట్టే ఉంది తప్ప ఓట్ల కోసం వచ్చామనే అభిప్రాయం అయితే మాలో కలగటం లేదు. ప్రజలు కూడా మమ్మల్ని అలాగే చూస్తున్నారు. వాళ్ళు రోడ్లు వేసేటప్పుడు ఎంత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మాకు ఆహ్వానం పలికారో, ఈరోజు మా పని మీద ఓట్ల కోసం వచ్చేటప్పుడు కూడా అంతే మనస్ఫూర్తిగా సంతోషంగా ఆహ్వానం పలుకుతున్నారు. మేము ఏం చెప్పవసరం లేకుండా వాళ్ళే చెప్తున్నారు తప్పకుండా మేము వెన్నంటి ఉంటాము అని. మేమైతే ఒకటి చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమం చూడండి, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూడండి, ప్రజలకు ఉండే అందుబాటు విధానం చూడండి, కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు గుర్తు తెచ్చుకోండి. ఎవరైనా రూపాయల లంచం ఏ సందర్భంగా అడిగినా కూడా మాకు ఓటేయొద్దని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
ఏ సందర్భంలో ఎవరి నుంచి ఒక రూపాయి మేము లంచం అడిగినా మాకు ఓటేయద్దని ప్రజలకి చెప్తున్నాం. మీడియా ద్వారాగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. లంచగొండితనం లేని రాష్ట్రంగా ఈ రాష్ట్ర పరిపాలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాగుతుంది. సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజల ఖాతాల్లో వేసిన ఘనత, ఏదైనా ఒకటి రెండు నగదు రూపాయన పెన్షన్ లాంటివి ఇచ్చినా కూడా ఎక్కడా లంచగొండితనం లేని పరిస్థితి. పేదలకు ఇచ్చిన ఇల్లు స్థలాల్లో కూడా ఒక రూపాయి మేము లంచం అడగని పరిస్థితి, తీసుకోని పరిస్థితి. అందుకే మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, సుమారు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల మందికి పట్టాలు ఇచ్చిన మేము ఎవరైనా రూపాయి లంచం ఇస్తే, మేము లంచం అడిగితే మా కోటేయకండి అని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అవాకులు చవాకులు మాట్లాడుతూ ప్రజలను తప్పుతో పట్టిస్తూ ఏదో మేము లంచాలు తింటున్నట్టు, లంచాలు అడుగుతున్నట్టు, పేదలకు మోసం చేసినట్టు, పేదలకు అన్యాయం చేసినట్టు చెబితే ఆ మాటలు నమ్మరు ప్రజలు. ఏదైనా ఒక మాటకు విలువ ఉండాలంటే ఆ మాట్లాడిన మనిషికి ముందు విలువ ఉండాలి. విలువ లేని మనుషులు ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చెప్పగలరా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మా పరిపాలనలో ఎవరికైనా లంచాలు ఇస్తే మాకు ఈ ఎన్నికల్లో ఓటేయిందని చెప్పగలరా అని అడుగుతున్నాం. మేము చెప్తాం, ఒక్క ఇల్లు స్థలాలే కాదు, పెన్షన్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, ఇతర పథకాల్లో ఏ పథకానికి ఒక రూపాయి లంచం అడిగినా లంచం ఇచ్చినా మాకు ఓటేద్దని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మా నినాదం అంటే నీతివంత నీతివంతమైన పరిపాలన ఈరోజు జరుగుతుంది. పచ్చగా ఉన్నాడుకు ఊరంతా పచ్చ కనిపించినట్టు మీ హయాంలో జన్మభూమి కమిటీలు పెట్టుకొని దోచుకొని దాచుకున్న మీరు మేము కూడా అలాగే చేస్తున్నాం అని చెప్తున్నారు. కాబట్టి మేము ధైర్యంగా చెప్తున్నాం, మీరు చెప్పగలరా అని అడుగుతున్నాం. మేము చేసిన అభివృద్ధిని చూపించి ఓట్లు అడుగుతున్నాం. రానున్న కాలంలో మాకే నినాదంతో వెళ్తున్నాం. మరొక.